Hi hello friends, welcome back to our channel Vijaya Trendy Collections and Vlogs అండి. హాయ్ సిస్టర్స్ అందరికీ. సో ఆషాఢం సేల్ పెట్టండి సిస్టర్ అని చాలా రోజుల నుంచి మీరు అందరు అడుగుతున్నారు. అసలు నాకైతే శారీస్ కలెక్షన్ చూపించాలని ఇంట్రెస్టే లేదు. బట్ ఇంకెలాగా శారీస్ ఉన్నాయి, ప్లస్ మీరు కూడా ఆఫర్ అడుగుతున్నారు అని చెప్పేసి ఈరోజు అయితే నేను ఇంకా శారీస్ అన్నీ తీసుకొచ్చి ఇక్కడ పెట్టిన సేల్ అయితే పెడతాను అనమాట. ఉన్న శారీస్ అన్నీ కూడా డే బై డే అన్ని శారీస్ ఒకే రోజు కాకుండా ఒక్కో శారీస్ ఒక్కొక్క రోజు ఒక్కొక్క కలెక్షన్ ఒక్కొక్క రోజు అయితే నేను సేల్ పెడతాను అనమాట. ఈ 4 days 5 days కూడా ఓకేనా. ఫాస్ట్గా అయితే చూసేయండి. నాకు లైవ్ పెట్టడానికి అయితే అసలు కుదరట్లేదు సిస్టర్, ఎందుకంటే ఇక్కడ కరెంటు ఉండట్లేదు సరిగా, లైవ్ ప్రాబ్లం అయిపోతుంది అనమాట. అందుకని లైవ్ పెట్టడం అయితే కుదరట్లేదు. అందుకని నేను ఇట్లా వీడియోస్ ద్వారా తీసి పోస్ట్ చేస్తున్నాను. నచ్చిన శారీ ఏదైనా సరే ఈరోజు నేను మస్తు ఆఫర్ ఇచ్చేస్తున్నాను అనమాట. ఆఫర్లు అయితే బుక్ చేసేసుకోవచ్చు మీరు ఈజీగా కూడా. స్క్రీన్ షాట్ తీసి తెలుసు కదా మీకు ఇంతకుముందు ఎలా ఆర్డర్ చేసుకున్నారో సేమ్ అలాగే నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి అయితే వాట్సాప్ మెసేజ్ చేయండి. ఇదైతే ఆషాఢం సేల్ అన్నమాట. ఆషాఢం సేల్ పెడుతున్నాను, మీరు అందరు అడుగుతున్నారు కాబట్టి. లేదంటే అసలు నాకు ఇంట్రెస్ట్ కూడా లేకుండే ఈ శారీస్ ఇప్పుడు చూపించాలని. కాకపోతే మంచి మంచి శారీస్ ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న శారీసే ఉన్నాయండి మన దగ్గర అయితే. ఇక్కడ ఓల్డ్ శారీస్ అట్లా ఏం లేదు. ఇంకా చూడండి ఎంత బాగుందో ఈ శారీ వచ్చేసి. మీకు అందరికీ తెలుసు కదా, ఈ ఫాక్స్ జార్జెట్ శారీస్ అన్నమాట ఇవి. సూపర్ ఉంది కలర్ కాంబినేషన్ అయితే. శారీ అయితే ఓన్లీ ఇవి ఇప్పుడు బయట మామూలుగా 850 ఆ రేంజ్లో అట్లా సేల్ అవుతున్నాయి కదా. ఇప్పుడు మన కలెక్షన్లో వచ్చేసి ఓన్లీ ఏంటంటే 750 అండ్ ఫ్రీ షిప్పింగ్లో ఇచ్చేస్తున్నానండి. దీంట్లో అయితే వైలెట్ అండ్ రెడ్ కలర్ కాంబినేషన్లో ఉంది. 2 పీసెస్ అవి కూడా ఉన్నాయి. పింక్ ఉంటే అయిపోయింది అనమాట. Violet and red colour combinations అయితే ఉన్నాయి. ఇది వచ్చేసి బ్లౌజు, మీ అందరికీ తెలుసు ఈ బ్లౌజు. కానీ నేను ఫాస్ట్గా చూపిస్తాను. Violet red colour combination blouse వచ్చేసి అయితే ఈ విధంగా ఉంటుందండి. ఇది బ్లౌజు. మనకి శారీ కూడా ఈ విధంగా డబల్ సైడెడ్ వస్తుంది. ఆల్మోస్ట్ ఈ శారీస్ మీ అందరికి ఐడియా ఉండే ఉంటుంది. వీటిలో అయితే 2 పీసెస్ ఉన్నాయండి. 2 కూడా same colour, only 750 and shipping కూడా ఫ్రీగా ఇచ్చేస్తున్నాను సిస్టర్. ఆషాఢం ఆఫర్ అన్నాను కదా మీకు, మరి ఆఫర్ ఇవ్వకపోతే ఎలాగా, ఓకేనా. నచ్చిన శారీ అయితే స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. 750 free shipping. దీంట్లో అయితే ఇంకొక పీస్ కూడా ఉంది, 2 ఉన్నాయన్నమాట. ఇందులో ఏది కావాలన్నా కూడా ఫాస్ట్గా అయితే స్క్రీన్ షాట్ తీసి అయితే ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఆల్రెడీ ఈ శారీ ఇది కూడా ఫాక్స్ జార్జెట్లోనే. క్లాత్ అయితే చాలా మెత్తగా సాఫ్ట్గా ఉంటుందండి. వర్క్ శారీ మొత్తం అయితే ఈ విధంగా ఉంటుంది సిస్టర్స్. ఇది కూడా డ్యూయల్ షేడ్ ఉంటుంది శారీ.
Purple colour and lavender colour రెండు మిక్స్ అయ్యి ఉంటుంది అనమాట. కింద ఏమో ఈ విధంగా కట్ వర్క్ వస్తుంది చూడండి, కట్ వర్క్ వస్తుంది శారీకి అయితే. ఫుల్ మంచి కలర్ ఉంటుంది, కలర్ఫుల్గా. మీకు వీడియోలో కంటే కూడా బయట శారీస్ ఎక్సలెంట్గా ఉన్నాయండి. ఇది వచ్చేసి ఏంటంటే మనకి బ్లౌజ్ అండి. ఫ్రంట్ బ్యాక్ మనకి ఈ విధంగా బ్లౌజ్కి అయితే వర్క్ వస్తుంది, ప్లస్ హ్యాండ్స్కి కూడా వస్తుంది. ఇది హ్యాండ్స్కి, ఇది హ్యాండ్స్కి అనమాట. ఓకేనా? ఇది కూడా సేమ్ ప్రైస్ అండి, 750 అండ్ షిప్పింగ్ కూడా ఫ్రీగా ఇచ్చేస్తున్నాను. మీకు నచ్చిన శారీ అయితే స్క్రీన్ షాట్ తీసేసి నాకైతే వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఓకేనా? 750 and free shipping sisters. ఇందులో అయితే సింగిల్ పీస్ మాత్రమే మనకి అవైలబుల్గా ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే మనకి రంగోలీ సిల్క్ శారీస్ అండి. అసలు శారీ చూస్తుంటే ఎంత షైనింగ్, ఎంత సిల్క్గా సూపర్ ఉంటుంది శారీ వచ్చేసి అయితే. కట్ వర్క్ మస్తు కట్ వర్క్ ఉంటుంది, మొత్తం మిర్రర్ వర్క్ అనమాట. కట్ వర్కే కానీ మిర్రర్ వర్క్ ఉంటుంది. ఇది వచ్చేసి ప్లాస్టిక్ మిర్రర్ అనమాట, మనకి రియల్ మిర్రర్ అయితే కాదు, ప్లాస్టిక్ మిర్రర్. హెవీ వెయిట్ కూడా ఏముండదు, లైట్ వెయిట్ ఉంటుంది, ఫుల్ షైనింగ్గా ఉంటుంది. దీని మీద బ్లౌజ్ వచ్చేసి అయితే ఈ విధంగా ఉంటుంది సిస్టర్, చూపిస్తాను. క్లాత్ అయితే ఇది సిల్క్, రంగోలీ సిల్క్ కదా, అట్లనే మెరుస్తూ ఉంటుంది అనమాట, మస్తు షైనింగ్ ఉంటుంది. ఇంకా దీనికైతే శారీ సింపుల్గా ఇచ్చారు కాబట్టి దీనికి బ్లౌజ్ అయితే ఈ విధంగా ఫుల్ వర్క్ అనమాట. ఫ్రంట్ బ్యాక్ మనకి ఈ విధంగా వర్క్ అయితే వస్తుంది, ఇది చూసుకోండి. అలాగే మనకి హ్యాండ్స్ కూడా వస్తుంది అనమాట. హ్యాండ్స్ కదా ఓన్లీ ఇది కూడా, ఇదైతే ఇంకా 50 రూపీస్ లెస్ చేస్తున్నాను. 699 అండ్ ఫ్రీ షిప్పింగ్లో ఉంటాయి ఈ రంగోలీ సిల్క్ శారీస్ అయితే. మీకైతే ఆషాఢం ఆఫర్ ఫుల్గా ఇచ్చేస్తున్నాను, మంచిగా యూజ్ చేసేసుకోండి సిస్టర్. ఓకేనా? దీంట్లో అయితే ఇంకొక కలర్ కూడా ఉంది సిస్టర్, అది కూడా చూపిస్తాను. ఓన్లీ 2 కలర్స్ ఉన్నాయి దీంట్లో. మామి చిగురు కలర్ అంటారు కదా, మెరూన్ షేడ్. ఇది కూడా ఫుల్ షైనింగ్ ఉంది. ఒకరోజు నేను లైవ్లో జస్ట్ ఇలా వేసుకొని చూసాను, చూసారా, అదే అనమాట. ఇది కూడా మామి చిగురు కలర్లో ఉంటుంది, సూపర్ ఉంది. 699 అండ్ షిప్పింగ్ కూడా ఫ్రీగా ఇచ్చేస్తున్నాను. దీనికి కూడా బ్లౌజ్ అయితే front back full heavy work వస్తుంది, చూసారు కదా. ఇది హ్యాండ్స్కి. ఈ రెండు రంగుల సిల్క్ శారీస్ అయితే 699 అండ్ షిప్పింగ్ కూడా ఫ్రీగా ఇచ్చేస్తున్నానండి. ఇవన్నమాట. ఇంకొచ్చేసి ఏంటంటే మనకి పటోలా పట్టు శారీస్ ఉన్నాయి కదా, ఇవి కూడా ఫుల్ ఆఫర్లో ఇచ్చేస్తున్నాను sister. Only 650 free shipping sister, with blouse కూడా ఉంటుంది ఈ శారీస్లో అయితే. ఇంకా నేను ఈ శారీస్ మొత్తం ఓపెన్ చేయడానికి అయితే అవ్వదు, మీకు తెలుసు కదా. ఈ ఫోల్డింగ్ పోతే అసలు బాగోదు, బ్లౌజ్ కూడా ఉంటుంది దీంట్లోనే.
ఇవైతే ఓన్లీ 650 అండ్ ఫ్రీ షిప్పింగ్. ఒకవేళ మీకు వీడియోలో క్లారిటీ లేదు సిస్టర్ అంటే ఒకవేళ నాకు మెసేజ్ చేయండి, మీకు క్లియర్గా కూడా చూపించడానికి అయితే ట్రై చేస్తాను. ఓన్లీ 650 free shipping. ఇవైతే ఈ పటోలా పట్టు శారీస్ ఫుల్ ఆఫర్ పెట్టేస్తున్నాను మీకోసం అయితే. దీంట్లో అయితే ఇది ఒక కలర్ కూడా ఉందండి, yellow colour and red shade అనమాట. ఇది వచ్చేసి దీంట్లో బ్లౌజ్ ఉంటుందండి ప్రతి శారీ కూడా. మీకు నచ్చిన శారీ అయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి సిస్టర్స్. ఇది కూడా అంతే 650 ఫ్రీ షిప్పింగ్. దీంట్లో అయితే మనకి 4 పీసెస్ అవైలబుల్గా ఉన్నాయి. ఇది వచ్చేసి ఏమో మ్యాంగో షేడ్, మ్యాంగో కలర్ అనమాట. అదేమో ఎల్లో కలర్, ఇదేమో మ్యాంగో కలరు, కొంచెం డార్క్ పసుపు కలర్ అనవచ్చు, లేదంటే మ్యాంగో కలర్ అనవచ్చు అనమాట. ఇది ఇలా ఉంటుంది శారీ అయితే. మీకు దగ్గర నుంచి కూడా చూపిస్తాను, చూసుకోండి. కానీ ఇది కూడా అంతే సిస్టర్, 650 అండ్ షిప్పింగ్ కూడా ఫ్రీగా ఇచ్చేస్తున్నాను. లాస్ట్లో ఒకసారి మీకు అంత లుక్ చూపిస్తాను క్లియర్గా ఎలా ఉన్నాయి అనేది శారీస్ అయితే. ఇది ఒకటి క్లియర్గా అర్థమవుతున్నాయా లేదా అనేది నాకైతే కామెంట్ చేయండి. కానీ ఇది కూడా అంతే 650 ఫ్రీ షిప్పింగ్ సిస్టర్స్. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఇంకా వర్క్ బ్లౌజ్లోనే ఇవి ఒక మోడల్ అనమాట. ఇవి కూడా చాలా బాగున్నాయి. ఇవైతే 499 అండ్ ఫ్రీ షిప్పింగ్లోనే ఆషాఢం సేల్లో ఇచ్చేస్తున్నాను. షిఫాన్ శారీస్ అనమాట. దీనికి కూడా వర్క్ బ్లౌజెస్ అయితే ఈ విధంగా ఉంటాయి. ఫుల్ ఆఫర్ అనమాట వీటికి కూడా. ఇవైతే ఇది వచ్చేసి ఏమో హ్యాండ్స్కి అనమాట, మీకు తెలుసు ఆల్రెడీ చూసారు. ఇది వచ్చేసి ఏమో ఫ్రంట్ బ్యాక్ ఈ విధంగా ఉంటుంది. హ్యాండ్స్కి వచ్చేసి అయితే ఈ విధంగా ఫుల్ వర్క్ వచ్చేస్తుంది. శారీ అయితే చాలా మెత్తగా స్మూత్గా ఉందండి, ఎంత మెత్తగా ఉందో శారీ అయితే. ఓన్లీ 499 అండ్ షిప్పింగ్ కూడా ఫ్రీగా ఇచ్చేస్తున్నాను. మీకు నచ్చిన శారీ ఏది ఉందో కూడా స్క్రీన్ షాట్ అయితే తీసేసి నాకు వాట్సాప్ మెసేజ్ అయితే చేయండి సిస్టర్స్. కానీ దీంట్లో అయితే ఇంకొక కలర్ కూడా ఉంది, గ్రీను. ఇది ఒకటి గ్రీన్ కలర్, గ్రీన్. దీనికి బ్లౌజ్ వచ్చేసేది ఈ విధంగా వచ్చేసింది. ఇది కూడా అంతే 499 and free shipping sister. Last ఇంకా మీకు మొన్న బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్పాను కదా శ్రీలీల శారీస్ అని. ఇది premium quality, first quality sari అనమాట శ్రీలీల శారీస్లో. ఇదిగో చూసుకోండి, క్లియర్గా అర్థమవుతుంది. చూసారా ఎంత ఎట్లుందో, ఎంత క్వాలిటీగా ఉందో శారీ అయితే. ఈ శారీ వచ్చేసి కూడా మీకు ఇది కూడా అంతే, 450 అండ్ ఫ్రీ షిప్పింగ్లో ఇచ్చేస్తున్నానండి. సూపర్ సూపర్ క్వాలిటీ శారీ. ఓకేనా? మీకు నచ్చిన శారీ ఏదైనా కూడా, ఎవరైనా శ్రీలీల శారీస్ అప్పుడు మిస్ అయ్యి ఉంటే ఖచ్చితంగా ఇప్పుడు తీసేసుకోండి. ఓన్లీ 450 అండ్ ఫ్రీ షిప్పింగ్లో ఇచ్చేస్తున్నాను. ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. ఓకేనా సిస్టర్? ఇదండి కలెక్షన్ అయితే ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ చేయండి. ఖచ్చితంగా అయితే ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేసుకోవడం ట్రై చేయండి, ఎందుకంటే ఆషాఢం ఆఫర్ కాబట్టి ఇంకా మ్యాక్సిమం అన్ని సేల్ అయిపోవచ్చు. ఓకేనా? బాయ్ మరి అందరికీ. ఖచ్చితంగా లైక్ చేయండి. బాయ్.